అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మనం రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా చామగడ్డల పులుసు చేద్దాం. అసలు ఇది ఒక స్పెషల్ కారప్పొడితో చేద్దాం. ఈ కారప్పొడిని మనం ఇలా తయారు చేసుకొని నిల్వ చేసుకున్నామంటే కూరల్లోకైనా పులుసుల్లోకైనా సాంబార్లోకైనా ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది ఈ పొడి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కారప్పొడి కోసం ఈ కూరకి మాత్రమే తయారు చేస్తున్నా నేను, సరిపోను. మనం ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటే నిల్వ చేసుకోవచ్చు. కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, అలానే ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క లవంగాలు, అలానే కొన్ని మిరియాలు. ఇవి చక్కగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత మనం కారానికి సరిపడా ఎండుమిర్చి వేద్దాం. ఈ కూరలో కారానికి సరిపడా వేసేస్తున్నా నేను. ఈ ఎండుమిర్చి వేసి ఇవి కూడా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు పక్కకి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇందులో ఆయిల్ ఏమి వేయొద్దు, ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఈ మాత్రం వేగిపోయినాయి కదా, వీటిని పక్కకి తీసేద్దాం. అదే బాండీలో మన కూరకి సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, మనం నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. అవి వేగేసరికి ఇప్పుడు మనమైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందు ఫ్రై చేసుకున్న పప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా, మసాలా దినుసులు, ఇవి వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వెల్లుల్లి వేయండి. వెల్లుల్లి వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా చక్కగా పొడి తయారైపోయింది కదా. ఈ పొడిని కూరల్లో అయినా పులుసులో అయినా అసలు వేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక్కసారి నిల్వ చేసి పెట్టుకున్నామంటే మనం ప్రతిసారి కూరల్లో వాడుకోవచ్చు. మనం ఈ పొడి తయారు చేసేసరికి అయితే ఉల్లిగడ్డలు అయితే సాఫ్ట్గా తయారైనాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం పసుపు, అలానే కొంచెం కరివేపాకు వేసి ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికోసం అయితే నేను చామగడ్డలు ముందే ఒక కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ రానిచ్చామంటే చక్కగా ఉడికిపోతాయి. పైన పొట్టు తీసి పక్కన పెట్టేసా. ఉల్లిగడ్డలు ఇలా సాఫ్ట్గా వేగిన తర్వాత మనం ముందు ఉడికించి పెట్టుకున్న చామగడ్డలు వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కనుక చామగడ్డ పులుసు చేసామంటే అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టామంటే ఇదంతా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారప్పొడి ఉంది కదా, ఆ కారప్పొడి వేసి దీనిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
అసలు ఈ కారప్పొడి వేస్తే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది స్మెల్, అంత మంచి స్మెల్ వస్తుంది కూర. ఇలా కూరంతా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టామంటే చక్కగా మనం వేసిన మసాలా అంతా ముక్కలకు పడుతుంది. ముక్కలు మంచిగా టేస్టీగా తయారవుతాయి. కూర అయితే చక్కగా వేగిపోయింది కదా, ముక్కలకి మసాలా మంచిగా పట్టింది. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు పోద్దాం. ఇది నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టా. అది వేసి ఒక కప్పు వాటర్ పోసి దీనిని దగ్గరకు వచ్చే వరకు ఉడకనిద్దాం. నేను ఈ పులుసుని చపాతీలోకి చేస్తున్నా కాబట్టి కొంచెం థిక్గా అయ్యేలాగా కొంచెమే వాటర్ వేసా. మనకి పులుసు పులుసులాగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. మనం వేసిన చింతపండు గుజ్జులో కూడా ఉడికి కూర అయితే దగ్గర పడిపోయింది కదా. ఇలా మంచిగా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది అంటే కూర రెడీ అయినట్టే. అసలు ఈ కూర టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలానే తయారు చేసామంటే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. కొంచెం జిగురు కూడా ఉండదు మనం ఇలానే కర్రీ చేస్తే. అలానే ఈ కర్రీ చపాతీలోకి అయితే అసలు చాలా టేస్టీగా నెక్స్ట్ లెవెల్ ఉంది టేస్ట్ అయితే. ఇలానే చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.